హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈరోజు వచ్చేసరికి గుంటూరు వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ సెవెంటీ టూ ఏకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీకృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం ఆసమ్ ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి. సో నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ ఏంటి సార్ మనకి?
చాలామంది లాంగ్ ఫ్రాక్ కోసం అడుగుతున్నారండి, రెండు మీటర్లు, మూడు మీటర్లు, నాలుగు మీటర్లు అని. ఇవి రెండు నుంచి రెండు రావచ్చు, రెండున్నర రావచ్చు, మూడు రావచ్చు, మూడున్నర రావచ్చు, నాలుగు మీటర్లు రావచ్చు.
ఓకే,
స్టార్టింగ్ ఎంత
రెండు నుంచి రెండు రావచ్చు, రెండున్నర రావచ్చు, మూడు రావచ్చు, నాలుగు రావచ్చు.
అంతే అంతే, నో డ్యామేజ్.
నాలుగు మీటర్ల వరకే ఉంటుంది. ఓకే, డ్యామేజ్ ఏమి ఉండదు. ఓకే,
పర్ మీటర్ అమ్మాలంటే, బైక్ కొనాలంటే ట్రాఫిక్లో మూడు వందల రూపాయలు ఉందండి ఇది.
అవును, ఖచ్చితంగా చాలా బాగుందండి. క్లాత్ అయితే మాత్రం సూపర్ ఉంది. డ్రెస్సెస్కి అయితే మాత్రం అద్దరిపోతుంది అనమాట. ఓకే, బై ఓకే,
ఇది కూడా ఉగాది ఆఫరే. దీనికి షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా పడుతుందండి.
ఎక్స్ట్రా ఉంటుంది. ఓకే, ఉగాది ఆఫర్ ఎట్లా సార్?
ఫస్ట్ బ్లూ, గ్రీన్,
నెక్స్ట్ మంచి green colour combination, orange. So మీరు ఒకసారి జాగ్రత్తగా వినండి. రెండు మీటర్లు, రెండున్నర మీటర్లు, మూడు మీటర్లు, నాలుగు మీటర్లు ఏదైనా రావచ్చు. అంటే ఈ కలర్ అది వస్తుంది ఇది వస్తుంది అని చెప్పడానికి లేదండి.
సంబంధం లేదు.
మీకు మీరు చూస్ చేసుకున్న తర్వాత మీ లక్ అనమాట. అది నాలుగు రావచ్చు, మూడు రావచ్చు, రెండే రావచ్చు. అది మీ లక్ని బట్టి ఉంటుందండి.
రెండు వచ్చినా happy అండి.
Okay
పర్ మీటర్ మూడు వందలు అమ్ముతున్నారు బయట. నేను రెండు నుంచి నాలుగు మీటర్ల దాకా వస్తుంది కాబట్టి ఏ ముక్కైనా సరే per piece one fifty rupees మాత్రమే, నూట యాభై రూపాయలు.
okay, only one fifty rupees. ఓకే, బయట ఒక మీటర్ వస్తుందండి, మీటర్ కూడా రాదు, నేను చెప్తున్నాను, మీటర్ వస్తుందేమో అంతే.
అది
బట్ క్లాత్ అయితే మాత్రం మీకు మల్టిపుల్గా ఉన్నాయండి. ఇప్పుడు ట్రెండింగ్లో ఆన్లైన్లో హల్చల్ చేస్తున్నటువంటి మోడల్స్ అనొచ్చండి. ఇది మనం ముందు చూసాం కదా నావీ బ్లూ, అందులోనే అనమాట బాల్స్ డిజైన్ అనేది వచ్చింది. సో కొంచెం జాగ్రత్తగా వినండి, వీడియో వినిన తర్వాత మీరు ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ మెరుపు తీగలు.
మెరుపు తీగ
ఓకే, మెరుపు తీగ.
టైటిల్ అదే.
ఓకే, టైటిల్ అదే అండి ఈరోజు వీడియో టైటిల్ అదే. చాలా మంది వెయిట్ చేస్తూ ఉంటారు మన వీడియో టైటిల్ కోసం అయితే మాత్రం. And next beautiful colour combination and మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. సో చక్కగా చూపిస్తున్నారు మీకు కలర్స్ అన్నీ కూడా నీట్గా అర్థమవుతున్నాయి కదా. స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఏ పీస్ అయినా ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయండి. సో మనము ఫస్ట్ వీడియోకి కేరళ కుట్టేదానికి మనము షిప్పింగ్ ఫ్రీ ఇచ్చాము. దట్టు ఏంటంటే ఉగాది స్పెషల్గా మీకోసం అనమాట, ప్రత్యేకంగా మీకోసం. దీనికి వచ్చేసరికి షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్గా ఉంటాయి. And next beautiful colour combinations చూద్దాం. మధ్య మధ్యలో మనకు లైన్స్ వచ్చాయి అండ్ ప్లెయిన్గా ఉన్నటువంటి శారీస్ చాలా చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా మీకు టూ మీటర్స్ నుంచి ఫోర్ మీటర్స్ వరకు ఉంటాయన్నమాట. బిట్వీన్ వీటి మధ్యలో ఉంటుంది. ఇది చెక్స్ వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ ఇది మనకు ఎంబోజ్ డిజైన్తో చాలా బాగుందండి. లాంగ్ ఫ్రాక్ అయితే సూపర్ ఉంటుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. డిజైన్స్ అయితే మాత్రం చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. మంచి డార్క్ కలర్ అండి. చెర్రీ రెడ్లోనే మంచి డార్క్ షేడ్ అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది మనకు వచ్చేసరికి బ్రాసో టైప్లో కలరు అట్లా ఉంది. చాలా చాలా ట్రెండింగ్లో ఉన్నటువంటి శారీస్ అండి ఇవన్నీ కూడా మీ అందరికీ కూడా తెలుసు.
శారీస్ కాదు.
ఫ్యాబ్రిక్ యాక్చువల్గా శారీస్ కూడా చాలా ట్రెండింగ్ సార్.
అవునండి,
ఇప్పుడు ఆన్లైన్లో అయితే మాత్రం ఒక ఊపు ఊపుతున్నాయి అనమాట ఇవి అయితే మాత్రం. అండ్ కాస్ట్ మీ అందరికీ కూడా తెలుసు, బయట పేజెస్లో అలాంటి వాటిలో చూస్తే.
ఈ ఐటెం ఎక్కడ ఎక్కడ దొరకదు, ఒక శ్రీకృష్ణ దొరికిద్ది.
అవును, ప్రత్యేకమైన వీడియో అండి మీకోసం శ్రీకృష్ణ శారీస్ నుంచి ప్రత్యేకమైన వీడియో, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. మంచి కలెక్షన్, మంచి రెడ్ కలర్ కాంబినేషన్ వస్తుంది ఇది వచ్చేసరికి. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా మధ్యలో మనకు లైన్స్ సాటిన్ లైన్స్తో వచ్చిందండి, చాలా బాగుంది. ఇది మనకు చెక్స్తో ఉంది. అండ్ మంచి green colour combination, dark green colour combination, sky blue colour combination with lines కూడా చూస్తున్నారు కదా, జరీ లైన్స్ అనేది చాలా బాగా వచ్చాయండి. And next beautiful colour combination, super. And మరొక బ్యూటిఫుల్ క్లాత్ అండి, ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ మరొక కలర్ కాంబినేషన్. సో ఇవన్నీ కూడా ట్రెండింగ్లో ఉన్నటువంటి క్లాత్ అండి. ఇవన్నీ కూడా మీకు శారీస్ కూడా ట్రెండింగ్లోనే ఉన్నాయి. బట్ మరో మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, డార్క్ వైన్ కలర్ కాంబినేషన్కి లైన్స్ వచ్చాయి, జరీ లైన్స్. ఇది మనకు డబుల్ షేడెడ్ వస్తుందండి, డబుల్ షేడ్తో ఉంటుంది. ఇది లైట్ పేస్టల్ కలర్ కాంబినేషన్లో ఉంది. లైట్ వైలెట్ కలర్ అండి, చాలా లైట్ వైలెట్ అనమాట. చాలా డీసెంట్గా ఉంది కలర్ కూడా, మీరు చూసినట్లయితే చాలా డీసెంట్ లుక్ అనేది ఉంది. ఇవన్నీ కూడా మనకు టూ మీటర్స్ నుంచి ఫోర్ మీటర్స్ బిట్వీన్ వీటి మధ్యలో ఉంటుందండి. ఇది వచ్చేసరికి sea green colour combination. Next golden yellow colour combination అండి. నెక్స్ట్ మనకు dark onion pink colour combination వస్తుంది, dark wine colour combination. And ఈ colour combination rare colour combination వస్తుందండి గ్రీన్లో. ఇది పీచ్ కలర్ అండి, చాలా బాగుంది పీచ్ కలర్, నైస్. ఇది గ్రీన్ కలర్.
ఇంత నిదానం ఎందుకు చూపిస్తున్నాం అంటే క్లియర్గా క్లీన్ షాట్ ఇస్తారని.
అవును, మీరు నీట్గా చూసుకునే దానికి కలర్ని చూస్ చూస్ చేసుకునే దానికండి ఇవన్నీ కూడా. చక్కగా మీరు వీడియో కాల్ ఏమంటారంటే స్క్రీన్ షాట్ చక్కగా కనిపించేలాగా స్క్రీన్ షాట్ తీయండి. నచ్చిన దాని మీద టిక్ మార్క్ చేయడం మాత్రం మర్చిపోవద్దు మీరు. గోల్డెన్ ఎల్లో అండి, గ్రీన్లోనే మరొక బ్యూటిఫుల్ షేడ్ ఇది వచ్చేసరికి లైట్ సీ గ్రీన్ అండి, చాలా light sea green, rare colour అన్నమాట. చాలా అస్సలు సంబంధం లేదు.
ఒకదాని కూడా సంబంధం ఉండదండి.
ఎన్ని కలర్స్ ఉన్నాయో అన్ని కలర్స్, పేస్టల్స్లో ఉన్న కలర్స్ వచ్చాయి, డార్క్ ప్యాటర్న్లో ఉన్నటువంటి కలర్స్ కూడా మనకు different different types of colours అయితే వస్తున్నాయండి. ఏదైనా కూడా మనకు రెండు మీటర్ల నుండి నాలుగు మీటర్ల మధ్యలో ఉంటుందన్నమాట. నాలుగు మీటర్లు కూడా ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసరికి. సో మీకు నచ్చిన దాని మీద చక్కగా మీరు టిక్ మార్క్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి.
అరే ఇట్లా
నెక్స్ట్ డిజైన్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ అండి, మంచి వైన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి గ్రీన్ స్మాల్ లైన్స్ వచ్చాయి చూడండి. అండ్ లైట్ వైలెట్ కలర్ అండి, చాలా బాగుంది కలర్. ఇవన్నీ కూడా కొన్ని కొన్ని కలర్స్ అయితే నేను చెప్పలేనండి, ఎందుకంటే ఇవన్నీ కూడా ఇంగ్లీష్ కలర్స్ వచ్చాయి చాలా వరకు. సో ప్రజెంట్ ఆన్లైన్లో ట్రెండింగ్లో ఉన్నటువంటి శారీస్ అండి. ఈ శారీస్కి మనకు ఫ్యాబ్రిక్ అనేది మనము బయట తానుల్లో తీసుకోవాలనుకుంటే పర్ మీటర్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ రూపీస్ ఆ రేంజ్లో ఉన్నాయండి. బట్ ఇక్కడ వచ్చేసరికి అందులో సగం అమౌంటే వన్ ఫిఫ్టీ రూపీస్కి ఇలా మనము క్లాత్ తీసేసుకోవచ్చు. అది కూడా రెండు మీటర్ల నుంచి నాలుగు మీటర్ల వరకు ఉంటుంది. సో నచ్చిన ఫ్యాబ్రిక్ మీద చక్కగా మీరు టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. సో చక్కగా మీరు గుంటూరుకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. అండ్ ఇవి మాత్రమే కాదు, వీరి దగ్గర చాలా కలెక్షన్ అయితే అవైలబిలిటీ ఉందండి. హ్యాపీగా మీరు షాప్ని విజిట్ చేయొచ్చు. రాలేమండి దూరం ఉన్నాం అనుకున్న వారు వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చండి. అండ్ వీటిలో అయితే మాత్రం స్క్రీన్ షాట్లు పెట్టండి. సో కాల్స్ని అవాయిడ్ చేయండి, ఎక్కువ శాతం మెసేజ్ చేయడానికి లేదా వాయిస్ మెసేజ్ చేయడానికి ట్రై చేయండి, కొంచెం బిజీగా ఉంటారు కాబట్టి. సో సూపర్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా మంచిగా ప్లెయిన్లో ఉన్నాయి ఈ శారీస్. ఆ ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా మీరు చూసినట్లయితే సో శారీ శారీ శారీస్ అని చెప్పేసి మనకు అట్లా అయిపోయింది.
మీరు ఆనందంలో ఏదో మర్చిపోతున్నారు.
అండ్ ప్రైస్ కూడా మీకు చాలా చాలా రీజనబుల్ కాస్ట్ అండి. బయట మనం ఫ్యాబ్రిక్స్ ఎక్కడ చూసినా కూడా ఈ కాస్ట్కి అయితే మాత్రం అస్సలు పాసిబుల్ కానే కాదు. డార్క్ మెహందీ గ్రీన్ అండి, బ్లాక్ కాదు. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, మంచి థిక్ రెడ్ అండి, blue colour combination. And next వచ్చేసరికి డబుల్ షేడెడ్ అండి. ఇది వచ్చేసరికి నైస్, చాలా చాలా బాగున్నాయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, లిమిటెడ్ స్టాక్ అండి. మీకు స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే అవైలబిలిటీలో ఉంటాయి. సాటిన్ బార్డర్ వస్తుంది, ఇది మంచి రెడ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. నెక్స్ట్ మంచి గ్రీన్ అండి, మంచి గ్రీ డార్క్ గ్రీన్కి లైన్స్ వచ్చాయి. ఇది మల్టీ కలర్స్ వస్తుందండి విత్ లైన్స్తో. అండ్ మరొక beautiful colour combination, dark wine colour combination అండి. ఇది వచ్చేసరికి ఇది మనకు మంచి గ్రీన్ అండి.
దీన్ని చున్నీగా వాడుకోవచ్చండి.
అవును, దుపట్టాస్కి మల్టీపర్పస్ అండి, మన చాయిస్ అన్నమాట. డ్రెస్సెస్కి అయినా, లాంగ్ ఫ్రాక్స్కి అయినా, క్రాప్ టాప్స్కి అయినా, లేదనుకుంటే దుపట్టా లాగా యూస్ చేసుకునే దానికి కాడ చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా మనకు బయట ఫ్యాబ్రిక్ తీసుకోవాలనుకుంటే ఈ కాస్ట్కి అయితే అస్సలు పాసిబుల్ కాదండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది, డార్క్ కలర్స్ వచ్చాయండి. సో మనకు లైట్, ఇది మనకి ఎంబోస్ డిజైన్ వస్తుంది, ఎల్లో మీద ఎంబోస్ డిజైన్. మరొక colour, only one fifty rupees మాత్రమేనండి. రెండు మీటర్ల నుంచి నాలుగు మీటర్ల వరకు ఉంటుంది. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసరికి అడిషనల్గా యాడ్ అవుతాయండి. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. కలెక్షన్ ఇంకా ఇంకా ఉందండి. కలర్స్ నేను మీకు చాలా రేర్ కలర్స్ అయితే చూపిస్తూనే ఉంటాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నచ్చిన దాన్ని వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీయండి. మరికొన్ని ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం.
సో సేమ్ ఫ్యాబ్రిక్లోనే మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయండి. వాటిని కూడా నేను మీకు వన్ బై వన్ చూపిస్తాను చూడండి. సో ఏదైనా కూడా మనకు వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఉంటుందండి. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసరికి అడిషనల్గా యాడ్ అవుతాయండి. సో తప్పకుండా మీరైతే దగ్గరగా ఉంటే షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఈ కలెక్షన్ మాత్రమే కాదు, వీరి దగ్గర పట్టు శారీస్ దగ్గర నుంచి ఫ్యాన్సీ శారీస్, క్యాట్లాగ్ శారీస్ అన్నీ కూడా చాలా రీజనబుల్ కాస్ట్కి అయితే అవైలబిలిటీలో ఉంటాయండి. తప్పకుండా శ్రీకృష్ణ శారీస్ని ఒకసారి విజిట్ చేయండి. దూరంగా ఉన్నవారు, రాలేని వారు వీడియో కాల్ ద్వారా కూడా చక్కగా సెలెక్ట్ చేసుకోవచ్చు.
మన షాప్ ఎక్కడండి?
Sir Guntur Vaishnavi complex, shop number seventy two A వస్తుంది. అందరికీ కూడా తెలుసు ఏ బ్లాక్లో ఉంటుంది.
ఏ బ్లాక్.
సో చాలామంది ఇంకా అడుగుతూ ఉన్నారు. డిస్క్రిప్షన్లో నేను అడ్రస్ కంప్లీట్గా ఇస్తాను. అండ్ స్టార్టింగ్లో కూడా నేను మీకు బోర్డు కూడా చూపిస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుందండి. ఇది వచ్చేసరికి మంచి గోల్డెన్ ఎల్లో అండి, బంగారపు క్లాత్ అన్నమాట. ఇంకా డ్రెస్ కుట్టించేసుకుంటే ఇంకా గోల్డ్ అవసరం లేదు, అంత బాగుంది.
వాళ్ళు ఫోల్డింగ్ తీసుకోమని వాళ్ళని
ఇది మంచి రెడ్ కలర్. ఇది మల్టీ కలర్స్తో ఉందండి. ఇది ఆనియన్ పింక్లో వస్తుంది. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ ఎల్లో కలర్ వస్తుంది. Nice. Next green colour, sea green అండి. గ్రీన్స్లోనే ఎన్ని షేడ్స్ ఉన్నాయో మీకు. ఇది వచ్చేసరికి డార్క్ మెరూన్ అండి, మెరూన్ అండ్ బ్లాక్ కాంబినేషన్ అనమాట. చాలా బాగుంది.
తీసే దూరం
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఆరెంజ్ అండి. ఇలా మనకు emboss design and foil print వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. సో చాలా వరకు కలర్స్ చెప్పేదానికైతే మాత్రం నాకు కుదరట్లేదండి, ఎందుకంటే అన్నీ కూడా ఇంగ్లీష్ కలర్స్ అన్నమాట. సో నేను ఒకటి చెప్పడం మీరు అది కాదు అనుకోవడం కాదు, మీకు క్లియర్లీ అర్థమవుతున్నాయి కదా ప్రతి శారీకి. ఇది మంచి ఎల్లో అండి. ఇది పీచ్ కలర్ వస్తుంది, ఆ సంపంగి కలర్ అనమాట.
సంపంగి
ఇది వచ్చేసరికి విత్ సాటిన్ లైన్స్తో. ఇది మెహందీ గ్రీన్ అండి, చాలా బాగుంది. ఇది ఎల్లోస్లో కానివ్వండి, గ్రీన్స్లో కానివ్వండి, ఎన్ని డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయో దీనిలోనే మీకు క్లియర్గా అర్థమవుతుంది చూడండి. రెండు కూడా ఎల్లోనే, బట్ షేడ్స్ వేరు. ఇది చెర్రీ రెడ్ వస్తుంది కాంబినేషన్ అయితే మాత్రం. అండ్ ఇది మనకు లైట్ కలరు అండ్ వైన్ కలర్లోనే డిఫరెంట్ షేడ్ వస్తుంది ఇది వచ్చేసరికి. And next pink colour combination అండి. అండ్ మరొక beautiful colour green colour combination.
దాన్న
Next maroon colour combination అండి, maroon and black colour combination. ఇది పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ మనకు పీచ్ కలర్ కాంబినేషన్ అండి. గ్రీన్లోనే మరొక డిఫరెంట్ షేడ్ అండి, చాలా బాగుంది. మంచి రెడ్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
పట్టురాని అనుకుంటా.
అవును, చాలా బాగుందండి కలర్. అండ్ ఎల్లో అండి ఇది వచ్చేసరికి. కలర్ కాంబినేషన్స్ కూడా మీకు ఎన్ని కలర్స్ అయితే షేడ్స్ ఉంటాయో ఆల్మోస్ట్ అన్ని షేడ్స్ మీకు చూపిస్తూనే ఉన్నా.
ఏదైనా కూడా మనకు ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఉంటుందండి. అండ్ అలాగే మీరు చూస్తున్నటువంటి ఇవన్నీ కూడా మనకు లాంగ్ ఫ్రాక్స్కి, క్రాప్ టాప్స్కి, డ్రెస్సెస్కి చాలా బాగుంటుంది. ఈ మంచి గ్రీన్ అండి, గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇలా అనమాట గ్రీన్ వస్తుంది. ఇది blue, peacock blue and red colour. ఇది డబల్ షేడెడ్ వస్తుందండి, గోల్డెన్ ఎల్లో వస్తుంది ఈ కలర్ వచ్చేసరికి. నెక్స్ట్ మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్, అటు మీకు కొంచెం బ్లూలా కనిపిస్తుంది, ఇక్కడ చూపిస్తాను చూడండి, ఇలా ఈ గ్రీన్ వస్తుంది అనమాట. ఇది వచ్చేసరికి వైలెట్ కలర్, ఇది పాచి గ్రీన్ వస్తుందండి. ఇది వచ్చేసరికి మంచి red colour combination. So colours అయితే డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఏదైనా కూడా మనకు రెండు మీటర్స్ నుంచి నాలుగు మీటర్ల వరకు ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది.
ఎవరిని అడిగితే ఆన్లైన్లో కానీ పీస్ కానీ తీసిస్తాం కానీ మీరు చెక్ చేయమని చెక్ చేయం.
చెక్ చేయడం కుదరదు, అది పాసిబుల్ అవ్వదు.
చెప్పాగా టూ నుంచి ఫోర్.
అవును, రెండు నుండి నాలుగు ఉంటుందండి. మీరు రెండు అనుకొని తీసుకున్నా మీకు నష్టం ఏం లేదనమాట. బయట మీరు ఈ ప్రైస్ చూసినట్లయితే వన్ ఫిఫ్టీ రూపీస్కి అస్సలు పాసిబుల్ కానే కాదు. మరొక బ్యూటిఫుల్ కలర్, నెక్స్ట్ మంచి రెడ్ కలర్ కాంబినేషన్, మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. ఆనియన్ పింక్లోనే డిఫరెంట్ షేడ్ వస్తుంది. ఇది వచ్చేసరికి మంచి గోల్డెన్ ఎల్లో అండి. నైస్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. రేర్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. ఇది గోల్డెన్ ఎల్లో ఇలా వస్తుంది అనమాట మనకి shade. Maroon colour, sea green colour combination. ఇవి లైన్స్ వస్తుంది చూడండి, క్లాత్ అంతటికి కూడా గ్రీన్ కలర్కి లైన్స్ వచ్చాయి. ఆనియన్ పింక్ వస్తుంది. అండ్ ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం సూపర్ కలర్ కాంబినేషన్స్ అండి. టూ మీటర్స్ నుంచి ఫోర్ మీటర్స్ వరకు ఉంటుంది. సో చెకింగ్ అయితే ఉండదండి, ఎన్ని మీటర్లు వచ్చిందో కొంచెం చూడండి అనే దానికి చెక్ చేయడం అయితే ఉండదన్నమాట. మీరు కలర్ సెలెక్ట్ చేసుకోండి, చక్కగా మీరు పర్చేస్ చేయొచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్గా యాడ్ అవుతాయండి. మనకి ఇది multiple colour combinations with lines, zari lines వచ్చింది. ఎల్లోలో చెక్స్ అండి. లైట్ పింక్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే మాత్రం. లాంగ్ ఫ్రాక్స్కి, క్రాప్ టాప్స్కి అండ్ చున్నీస్కి, కస్టమైజేషన్ పర్పస్ దేనికైనా కూడా హ్యాపీగా మీరు తీసేసుకోవచ్చు. బయట ఇవి మనం మీటర్గా తీసుకోవాలనుకుంటేనే ఇంతకన్నా డబుల్ కాస్ట్ ఉంటుందండి. బట్ మనం శ్రీకృష్ణ శారీస్ నుంచి ఎప్పుడు వీడియో షేర్ చేసినా అండ్ ఏ ప్రోడక్ట్ చూసినా కూడా మనందరికీ కూడా తెలుసు, దట్టు మన బడ్జెట్లో ఉంటుంది. బయట కన్నా కూడా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ రేట్లలో అయితే మాత్రం ఎప్పటికప్పుడు ఇస్తూనే ఉంటారు. ఇది బిస్కెట్ కలర్ వస్తుందండి కలర్ కాంబినేషన్. ఇది pink colour combination, grey colour అండి.
గ్రేనా black sir?
Black.
బ్లాకే. Okay, black dark గ్రేలా ఉంది, బ్లాక్ కలర్ అండి. ఇది golden yellow, green colour, onion pink colour combination with satin lines, sea green colour combination, dark green colour combination, yellow colour combination, black అండి. అగైన్ మనకు black colour, wine colour combination, lemon yellow colour combination వస్తుంది. ఇది మనకు గ్రీన్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి డార్క్ ఆనియన్ పింక్లో ఉంటుంది, లైట్ పర్పుల్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది, dark wine colour combination. Next black అండి విత్ సాటిన్ బోర్డర్స్ వస్తాయి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ వైన్లోనే గోల్డెన్ ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుంది, డార్క్ బ్రౌన్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది, again green colour combination. Next ఎల్లోలోనే satin and checks lines వచ్చినటువంటి కలర్, ఎంబోస్ డిజైన్తో ఉన్నటువంటి రెడ్ కలర్లో అండి. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. మీటరే ఉంటుంది అది మనకు త్రీ హండ్రెడ్ వరకు. బట్ ఇవన్నీ కూడా మనకు తక్కువ కాస్ట్లో ఉగాది ఆఫర్తో మీకు ఇస్తున్నారు, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఉంటుంది.
రైట్రా?
ఫ్లవర్స్తో వచ్చి మనకు ఫాయిల్ ప్రింట్తో వచ్చిందండి, చాలా బాగుంది. ఏదైనా వన్ ఫిఫ్టీ. మంచి ఫ్లవర్ ప్యాటర్న్తో అండి, ఆరెంజ్ లైట్ ఆరెంజ్ కలర్లో చాలా బాగుంది కలర్ కాంబినేషన్, నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ లైట్ పింక్, ఇది మనకు బ్లూ అండి, బ్లూలోనే డిఫరెంట్ షేడ్, ఇలా మనకు లైన్స్ వస్తుంది అనమాట జరీతో. సో కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం అన్నీ కూడా ఫ్రూటీ చార్టు మనకు చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నటువంటి కలర్స్ అయితే ఉన్నాయండి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. మంచి ఆఫర్, లాంగ్ ఫ్రాక్స్కి, క్రాప్ టాప్స్కి, డ్రెస్సెస్కి అండ్ కస్టమైజేషన్కి దేనికైనా బాగుంటుంది. అండ్ బ్లౌజెస్కి తీసుకోవాలన్నా తీసుకోవచ్చు. ఇంకా మీరు టైలరింగ్ చేసే వాళ్ళు లేకపోతే బొటిక్స్ రన్ చేసే వాళ్ళకి ఏంటంటే చక్కగా బల్క్గా తీసేసుకొని కస్టమైజేషన్గా మీరు డ్రెస్సెస్ని సేల్ చేసుకోవచ్చు. బ్లాక్ కలర్లో లీఫీ ప్యాటర్న్ డిజైన్ వచ్చిందండి, చాలా బాగుంది. మంచి గ్రీన్ కలర్, ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్గా ఉందండి. రెడ్ వస్తుంది బ్రాసో టైప్లో. నెక్స్ట్ గ్రీన్, ఇది మనకు షేడెడ్ వస్తుంది అనమాట, లావెండర్ షేడెడ్ అండి, ఇది చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ గ్రీన్లోనే డిఫరెంట్ షేడ్, చాలా రేరు, అంత తొందరగా రాదు ఈ షేడ్ అయితే మాత్రం. Peach colour, sky blue colour combination, dark maroon colour combination, green colour combination, lavender colour combination వస్తుంది. ఇది వచ్చేసరికి light peach colour combination, next red colour combination అండి. ఇది మనకు పికాక్ బ్లూ వస్తుందండి. పికాక్ బ్లూలోని చాలా షైనీగా ఉంది చూడండి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి. ఇన్స్టాగ్రామ్స్ వీటిల్లో కనుక చూస్తే మోస్ట్ ట్రెండింగ్లో ఉన్నాయండి ఈ క్లాత్స్ వచ్చేసరికి. బయట మనం మీటర్ తీసుకోవాలంటే త్రీ హండ్రెడ్ రూపీస్ అట్లా ప్లస్ ఉన్నవి. బట్ మనకి ఇక్కడ వచ్చేసరికి టూ మీటర్స్ దగ్గర నుంచి ఫోర్ మీటర్స్ వీటి మధ్యలో ఉంటుంది.
ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఉంటుందండి. మంచి మెరూన్ కలర్కి గోల్డ్ బార్డర్ వచ్చింది చూడండి. ఇది పీచ్ కలర్ కాంబినేషన్ వస్తుంది, గ్రీన్ కలర్ అండ్ నెక్స్ట్ మంచి ఎల్లో కలర్ కాంబినేషన్. ఇది మార్బుల్ డిజైన్ వస్తుందండి, చాలా డిఫరెంట్గా ఉంది. Violet colour, next mehndi green, maroon colour combination, మరొక beautiful colour sky blue colour combination వస్తుంది ఇది వచ్చేసరికి. అండ్ రెడ్ అండి, మంచి red colour, golden yellow colour combination, green. So different different shades. నిజంగా వీడియో అంతా చూసాక కూడా ఎన్ని కలర్స్ సెలెక్ట్ చేసుకున్నా మళ్ళీ ఇది కాదని ఇంకొకటి క్యాన్సిల్ చేసుకొని ఇంకో కలర్లోకి వెళ్ళేలా ఉన్నాయండి. అంతా మంచి కలర్స్ అయితే ఉన్నాయి, సూపర్ కలర్స్. సో చూసారు కదా, బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. బండిల్స్ బండిల్స్గా ఉంటాయండి. మీకు కావాలి అనుకుంటే వీడియో కాల్ ద్వారా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ మరొక బ్యూటిఫుల్ వీడియో ఉంది, అది కూడా చూద్దాం మనం.